Hello everyone, welcome back to my channel. నేను మీ మాధవి. ఇవాల్టి వీడియో వచ్చేసి హైదరాబాదీ స్పెషల్ డబల్ కమీటాని చేసి చూపించబోతున్నాను. ఎలాంటి కోవా, మిల్క్ మేడ్, ఫుడ్ కలర్స్ని వాడకుండా ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉండేలాగా చేసి చూపిస్తాను. చేసిన గంటల తర్వాత కూడా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. మరి ఎంతో మందికి నచ్చే ఈ డబల్ కమీటాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ దీనికోసం నేను ఒక ఆరు బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. మీరు మీకు కావాల్సినన్ని బ్రెడ్ స్లైసెస్ని తీసుకోవచ్చు. నేను తీసుకున్నది మిల్క్ బ్రెడ్ అండి. మీకు ఏ బ్రెడ్ అవైలబుల్గా ఉన్నా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ బ్రెడ్ స్లైసెస్కి ఉన్న ఎడ్జెస్ని ఇలా కట్ చేసేసుకోవాలి. మీకు ఇలా చివర్లు కట్ చేయడం ఇష్టం లేకపోతే అలానే ఉంచేయండి. నేనైతే ఇలా అన్ని బ్రెడ్ స్లైసెస్కి ఎడ్జెస్ కట్ చేసేసి పెట్టేసుకున్నాను. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా అన్ని బ్రెడ్ స్లైసెస్ని ముక్కలుగా కట్ చేసిన తర్వాత ఒక అరగంట సేపు ఫ్యాన్ కింద కానీ ఎండలో కానీ ఆరబెట్టండి. మనకు మిగిలిన ఈ చివర్లని మిక్సీ పట్టి వేరే స్నాక్స్లో వాడుకోవచ్చు. ఇప్పుడు పాలు మరిగించడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక అర లీటర్ వరకు పాలను తీసుకోండి. ఇందులో ఇప్పుడు తీపికి సరిపడా చక్కెర వేసుకోవాలి. నేను ఒక మూడు టేబుల్ స్పూన్ల వరకు చక్కెర వేసాను. ఇప్పుడు ఈ పాలను మధ్య మధ్యలో కలుపుతూ కాస్త చిక్కబడే వరకు మరిగించాలి. అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, లేకపోతే కింద పాలనేవి అడుగంటుతూ ఉంటాయి. చూడండి, ఇలా చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్ని వేడి చేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని వేసి మంచిగా బ్రౌన్ కలర్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. బ్రెడ్ ముక్కల్ని ఎక్కువగా మాడనివ్వకూడదు, లేకపోతే చేదొచ్చేస్తాయి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసిన బ్రెడ్ ముక్కల్ని ఒక బౌల్లోకి వేసేసుకోండి. మిగతా బ్రెడ్ ముక్కల్ని కూడా ఇలాగ ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. చూడండి, ఇలా అన్ని బ్రెడ్ ముక్కలు కూడా ఒకే రంగులో వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని అందులో చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్న బాదం, కాజు, ఎండు ద్రాక్షల్ని వేసి చక్కగా వేయించుకోవాలి. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక హాఫ్ కప్పు వరకు చక్కెర వేసుకొని అందులో అదే కప్పుతో హాఫ్ కప్పు వరకు నీళ్ళను వేసి చక్కెర కరిగి తీగ పాకం కంటే కాస్త తక్కువగా ఉన్నప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న బ్రెడ్ ముక్కల్ని వేసి పాకాన్ని మొత్తం బ్రెడ్ ముక్కలు పీల్చుకునే వరకు ఉంచాలి.
చూడండి, పాకం మొత్తం చక్కగా పీల్చేసుకున్నాయి. ఇప్పుడు ఇందులో మీకు ఇష్టం ఉంటే కాస్త నెయ్యిని వేసుకోవాలి. తర్వాత ఇలాచీ పొడి వేసి ముందుగా మనం బాగా మరిగించిన పాలను వేసుకోవాలి. పాలను ఇలా బాగా చిక్కగా మరిగించి వేసుకోవడం వల్ల మనకు కోవా వేసుకుంటే sweets అనేవి ఎంత టేస్టీగా వస్తాయో అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులో పైన వేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు బాగా ఉడికించాలి. చూడండి, ఒక రెండు నిమిషాల తర్వాత బ్రెడ్ ముక్కలు పాలను కూడా పీల్చేసుకున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, ఎమ్మి ఎమ్మిగా జ్యూసీ జ్యూసీగా ఎలాంటి కోవా మిల్క్ మేడ్ వాడకుండా చాలా టేస్టీగా ఉండే డబుల్ ka meeta రెడీ అయిపోయింది. ఈ స్వీట్ని మనం వేడివేడిగా తిన్నా బాగుంటుంది, చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఈ విధంగా చేస్తే వారం రోజుల వరకు కూడా జ్యూసీగా ఫ్రెష్గా ఉంటుంది. సో చూసారు కదండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Bye bye.